హాయ్ అండి, మీ పల్లెటూరు రాజుని. నేను ప్రజెంట్ మీకు ఒక లొకేషన్ చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియో లైక్ చేయండి.
హ్యాపీరా.
అంటే కాదు, నాలుగు నెలలు పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ నాలుగు నెలలు పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ క్లియర్ అయిపోయి మొత్తం క్లియర్ చేసాక మళ్ళీ కొత్త లోన్ ఇస్తాడు.
నా కుండ జారిపోతుంది.
నా తీసేస్తారా?
అది కాదురా.
నాదంటే
ఇరా నా మూడు వందలు ఎప్పుడు ఇస్తావురా?
ఎవడాడు?
ఇప్పుడు కాదురా, దసరా కూడా
ఎప్పుడు చెప్పు దొరకనా? ఎప్పుడు?
మళ్ళీ
కళ్ళు మూసుకుని దీనికి.
Welcome welcome sir.
Loose అయిపోయింది, అందుకేనా నీ వెనకాలది కూడా లూజ్ అయిపోయింది.
రేసి ముప్పై
అది ఇంకేం
రే ఈ రెండు చీరుకోండి. మమ్మంగి మీ
మరి బాగా నీ మధ్యన పట్టుకోట్టు కదా నువ్వు ఎవడెవరో వాడు.
రే పారదు చీరుకోండి, రెండు చీరుకోండి.
కుంకుమ, అగరబత్తి, సాంబ్రాణి, తర్వాత
సాంబ్రాణి ఎంత చెప్పలేదు. ఇరవై రూపాయలు కొన్నా యాభై రూపాయలు
సాంబ్రాణి రాసా యాభై రూపాయలు.
నాయకోయ్.
ఇప్పుడు ఎవరికి కానీ ఇవన్నీ అక్కడ సీమలు లేవు.
పల్లెటూరు రాజుకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీ పల్లెటూరు రాజుకి ఆనందం పడండి.
ఫ్రెండ్స్ అండి మరి. ఫాలో చేయండి అన్నారు రేది.
ఎర్రి పదిహేను సెకండ్స్, ఆరు సెకండ్స్.
మళ్ళీ దీపం లోపల లోపల పట్టుకో.
మట్టి బోల్డ్
బాబాయ్ ఒకసారి గుడికి రా.
ఇప్పుడు విగ్రహం తీసుకొచ్చిన తర్వాత మనకి దానికి ఏమైనా వరదలంటే పోతారా లేదంటే ఏమైనా చేస్తారా?
అది ఈ రోజురా రాఘోలకి ఒక కళ వచ్చిందిరా. అబ్బా అబ్బా అబ్బా, ఈ రోజు కళ వచ్చింది. అదే కళ వచ్చిందిరా, కళ వచ్చిందిరా, కళ వచ్చిందిరా, కళ వచ్చింది.
కరుణకి ఉండాలి మహారాజుకి, ఉండాలి మహారాజుకి, బోలో గణపతి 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 మహారాజుకి. బాబా పీట ఇవ్వండి అక్కడ లోన. బోలో గణపతి మహారాజుకి, బోలో గణపతి మహారాజుకి, బోలో గణపతి మహారాజుకి, బోలో గణపతి మహారాజుకి, బోలో మహారాజుకి, బోలో గణపతి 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 మహారాజుకి, గుండ్రల మహారాజుకి, లంబోదరునికి, బొజ్జ గణపతి. ఎక్కడికి పోతారు నువ్వు?
ఏంటి ముగ్గురు గంట ఒక్కడే.
రా లోపల బాక్సులు ఉంటాయి అమ్మ. ఓ పేరండి అలా పట్టుకుంటా ఎప్పుడు వరకు పట్టుకుంటా రండి పైకి.
చీకటి వచ్చేస్తుంది.
అక్కడ నూనెమ్మ అలాగే మీరు నూనె కూడా ఎప్పుడు ఒకరి చేతి నుంచి ఒకరి చేతికి ఇచ్చుకోకూడదు. అలా దండం పెడుతూనే ఉంటారు. అక్కడ అన్నమాట అలా చూపించి అప్పుడు దీపాన్ని వెలిగించండి. ఆ ఒత్తి వెలిగించిన తర్వాత అప్పుడు స్వామివారికి ధూపం చూపించండి. అంతా ఉంచాలి.
చూడండి ఫ్రెండ్స్, పులిహోర మన వినాయకుడికి తయారు చేస్తున్నామండి. మొత్తం ఒకసారి కలిపేకి ఎలాగుందో చూద్దాం మళ్ళీ.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి మా వినాయకుడు ఎంత ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జుకున్నాడో అలంకరించాక. చూడండి మొత్తం పూజ పూజ అయిపోయిన తర్వాత అందరు కొబ్బరికాయలు చూడండి ఏ విధంగా కుట్టుకున్నారో చూస్తున్నారు కదా. బాగుందా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.